అనుగ్రహించేందుకు శివుడే కాదు, ఆయన తనయుడు వేంచేశారు. సంకష్టహర చతుర్థి శుభగడియల్లో కోటి గరికార్చనను అందుకుని భక్తులను అనుగ్రహించనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి కాజీపేట క్షేత్రం నుంచి విచ్చేసిన శ్రీ శ్వేతార్క మూల గణపతి వేదికపై కొలువు తీరారు. ఈ సంకష్టహర చతుర్థి వేళ ఆ గణనాథునికి మనందరం కూడా సప్తవర్ణ జలాలతో అభిషేకం నిర్వహించిన అనంతరం కోటి గరికార్చన నిర్వహించుకోనున్నాం. ముందుగా ఈ శ్వేతార్క గణపతి యొక్క విశిష్టతను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలియచేయవలసిందిగా అర్చక వరేణ్యులకు మనవి.
శ్వేతార్క గణపతి భగవానికి, శ్వేతార్క గణపతి భగవానికి, శ్వేతార్క గణపతి భగవానికి.
జై. జై. జై.
నేడు సమస్త సంకటములను నివారించడం కొరకు సాంగ సపరివార సమేతుడైనటువంటి శ్వేతార్క గణపతి స్వామివారు మీ ముందు వేయించేసి ఉన్నారు. యద్భావం తద్భవతి. మీరు ఏ విధమైనటువంటి భావముతో ఆ భగవంతుడి ముందు మీ మనస్సును లగ్నం చేస్తారో ఆ విధమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేందుకు గణపతి సర్వవేళలా మన ముందు మనను రక్షించడం కొరకు ఉంటాడని మనకు వేదవాక్కు. ఇటువంటి స్వామి మీ అందరినీ అనుగ్రహించడం కొరకు సంకటహర చతుర్థి సందర్భమున ఈరోజు వేంచేసి ఉన్నాడు. అందరూ కూడా ఒక్కసారి ఆ స్వామిని నమస్కరించుకొని మీ సంకటములు అన్నీ కూడా తొలగిపోవాలి, ఏ కార్యమును ఆచరించినా కూడా విఘ్నములు లేకుండా ఆనందదాయకమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆ భగవంతుడు మీకు అనుగ్రహించాలని నమస్కారం చేసుకోండి. ఈరోజు సంకటహర చతుర్థి. ఈ రోజున స్వామివారి యొక్క కలౌ స్మరణాన్ముక్తి. ఈరోజు స్వామివారి యొక్క స్మరణ ఎవరైతే చేస్తారో వారికి సమస్త పాపములు కూడా నశించి ముక్తిని పొందుతారట. ఈ విధమైనటువంటి స్వామి మనకు కృతయుగ పూర్వం క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ స్వామివారు ఏ విధంగా ఆవిర్భవించినారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. కృతయుగంలో కృతయుగంకి పూర్వము మనకు ఆ స్వామివారు క్షీరసాగర మదనము చేసినప్పుడు అమృతం కొరకై దేవతలు రాక్షసులు అందరూ కూడా పోటీ పడుతున్నటువంటి సమయంలో ఆలాహలము బయటికి వస్తుంది. ఆ ఆలాహలము బయటికి వచ్చినప్పుడు ఆ ఆలాహలమును ఎవరు స్వీకరించాలి అనే ఒక ప్రశ్న ఏర్పడ్డప్పుడు అందరూ కూడా శివుణ్ణి ప్రార్థించి శివుణ్ణి స్వీకరించమని ప్రార్థిస్తే లోకరక్షకుడైనటువంటి ఆ పరమేశ్వరుడు ఆ ఆలాహలాన్ని స్వీకరించినాట. స్వీకరించినప్పుడు తాను చిలికినప్పుడు కొన్ని బిందువులు ఈ యొక్క లోకం మీద పడ్డాయట. ఆ పడ్డప్పుడు ఆ యొక్క శ్వేతార్క గణపతి స్వామి గణపతి రూపంలో శివుని ఆజ్ఞకై వేచి ఉండి దేవతల చేత కీర్తింపబడ్డ తరువాత విఘ్నమును నివారించడం కొరకు సాక్షాత్తు ఆ గణపతే వచ్చి దేవతలందరికీ కూడా వరాన్ని ఇచ్చినాట. ఎక్కడెక్కడైతే బిందువులు పడతాయో అక్కడక్కడ నేను వృక్ష రూపంలో ఆవిర్భవించి ఉంటాను. ఎప్పుడైతే ఆ వృక్షము వంద సంవత్సరాలు దాటి ఉంటుందో ఆ వృక్షములో నా యొక్క రూపము ఏర్పడుతుంది. అప్పుడు ఎవరైతే నా ఉపాసన చేసి నాకై శోధిస్తారో వారికి నా యొక్క సంపూర్ణమైనటువంటి రూపము మీకు ఆవిర్ఘ ఆవిర్భావమవుతుంది అని చెప్పి ఆ గణపతి వరం ఇచ్చినాట. అటువంటి వరనిమిత్తమై వచ్చినటువంటి వాడు సాంగ సపరివార సమేత స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి. ఇది గణేశ పురాణాంతర్గతంగా ఉన్నటువంటి విషయము. ఆ గణపతి ఆనాటి నుంచి ఎవరైతే తెల్లజిల్లెడు వృక్షము వద్ద ఆదివారము పుష్యమి నక్షత్రంతో కూడుకొని ఉన్న, గురువారము పుష్యమి నక్షత్రంతో కూడుకొని ఉన్న గురుపుష్య యోగము అర్కపుష్య యోగము అనేది ఏర్పడుతుంది. ఆ గురుపుష్య యోగము అర్కపుష్య యోగములో ఎవరైతే లక్ష్మీ గణపతి ఉపాసన చేస్తూ ఆ గణపతిని ఆరాధిస్తారో, లక్ష్మీ గణపతి హవనాన్ని నిర్వహిస్తారో వారికి ఆ గణపతి లభ్యపడుతుంది అనే విషయాన్ని మనకు పురాణ గ్రంథములలో ఉన్నటువంటి మంత్రశాస్త్రంలో ఉన్నటువంటి విషయం. ఆ విధంగానే మరి కాజీపేటలోని ఈ యొక్క శ్వేతార్క గణపతి సాంగ సపరివారంగా స్వయం వ్యక్తమై పూర్తి అవయవాలు కలిగి చెల్ తెల్లజిల్లెడు వృక్షంలో నుంచి ఆవిర్భవించినటువంటి స్వామి మనందరి ముందు కూడా వేంచేసి ఉన్నాడు. ఈరోజు సంకటహర చతుర్థి. ఈరోజు ఆ స్వామికి ఈ యొక్క వేదిక మీద bhakthi tv వారు ఏర్పాటు చేసినటువంటి కార్తీక మాసమందు కోటి కాంతుల వెలుగులల్లో మీ అందరికీ జ్ఞాన జ్ఞానాన్ని ప్రసాదించేందుకు, సమస్త విఘ్నములు నివారించేందుకు స్వామి పంచవర్ణములతో అభిషేకము చేసుకోవడం కొరకు ఇక్కడ ఉన్నాడు. అందరూ కూడా ఆ స్వామికి మనస వాచ కర్మన నమస్కరించుకొని ఈ స్వామివారి యొక్క సన్నిధిలో జరపబడేటువంటి ప్రతి పూజా కైంకర్యము కూడా లోక రక్షణ కొరకే నిర్వహించబడుతుంది గనక అందరూ ఆ స్వామిని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని చెప్పి ఆ స్వామిని వేడుకుంటూ ఉండండి. ఎటువంటి విఘ్నములు కూడా ఉండవు. అర్కమూల నివాసాయ అర్కజ్ఞానప్రదాయనే అర్కప్రియాయ శాంతాయ ఉమాపుత్రాయ మంగళం అని చెప్పబడ్డది. కాబట్టి ఆ స్వామిని ఎంత వేడుకుంటే మనకు అంత అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఈ వేదిక మీద కోటి దీపోత్సవంలో ఆ స్వామివారిని మనము సేవించుకోవడం మహద్భాగ్యంగా భావించండి. ఆ స్వామిని వేడుకుంటూ ఉండండి. ఈరోజు సంకటహర చతుర్థి కథను వింటే ఎంతో విశేషము. ఒకనాడు ఇంద్రుడు తన యొక్క రథం తీసుకొని లోక లోకాలన్నీ కూడా తిరగడం కొరకు బయలుదేరి వెళ్ళినాట. వెళ్తే కాశీపట్టణమున ఒక రాజుగారు ఉండేవారట. ఆ రాజుగారి యొక్క రాజ్యంలో కొంతమంది ఎటువంటి దాన ధర్మములు చెయ్యకుండా సమస్త పాపములతో కూడుకొని ఉన్నవారై ఉన్నారట. అక్కడ ఒక వృద్ధురాలు ఎంత లోభి అంటే ఏ ఎప్పుడూ కూడా ఏ సమయంలో కూడా ఒకరికి దానం చేసింది లేదు, ధర్మము చేసింది లేదు, సత్కార్యములను ఆచరించింది లేదు. అటువంటి సమయంలో ఆ యొక్క ఇంద్రుని యొక్క వాహనం అటువైపు వెళ్తూ అక్కడ పడిపోయిందట, విరిగిపోయి పడిపోయిందట. ఆ పాపము ఛాయలు తాకి పడిపోగానే అక్కడికి ఎందుకు ఈ విధంగా జరిగింది అని చెప్పి రాజుగారు పరిగెత్తుకుంటూ వస్తే అక్కడ ఇంద్రుడు కనబడ్డాడట. ఇంద్రుణ్ణి చూసి సమస్త నమస్కమ నమస్కారములను సమర్పించుకొని ఆ ఇంద్రుడికి సమస్త మంచి కార్యములను ఆచరింపజేసి ఒక మంచి యొక్క స్థానాన్ని కల్పించి కూర్చొండ ఆసనంపై కూర్చొండబెట్టినారట. పెట్టి అడుగుతున్నారట, అయ్యా మీ యొక్క విమానం విరగడానికి గల కారణం ఏమిటి అంటే ఇక్కడ పాపము అత్యధికంగా ఉన్నది, అందుచేతనే ఆ పాపము ఛాయలు తాకి నా విమానము విరిగిపోయింది. మరి ఇప్పుడు నేను వెళ్ళడానికి మరి ఏ కార్యము కావాలి అంటే ఈరోజు సంకటహర చతుర్థి. ఈరోజు ఈ యొక్క రాజ్యంలో ఎవరైతే సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకొని వారి యొక్క చూపుల వలన, వారి యొక్క స్పర్శ వలన నాకు ఈ పాప రహితమవుతుంది, తద్వారా పుణ్యాన్ని అర్జించే అవకాశం నాకు లభిస్తుంది, తద్వారా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పినాట. అది విన్నటువంటి ఆ రాజుగారు వెంటనే ఆ రాజ్యమంతా కూడా రాజ్యమంతా కూడా వారు వెతికించి అక్కడ ఒక వృద్ధురాలు ఆ రోజంతా కూడా ఏమీ లేక అలమటిస్తూ ప- పరోక్షంగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకొని ఆ స్- వారి యొక్క గాలి దాని మీద తాకే సమయాన ఆ ఇంద్రుడు దాన్ని స్వీకరించి అక్కడి నుంచి ఆ పుణ్య ఫలము చేత వెళ్ళిపోయినాడట. కనుక సంకష్టి చాలా విశేషమైనది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు స్వామి అభిషేకం ప్రారంభమవుతుంది.